మేఘనను కాపాడ్డానికి వెళుతున్న రుద్ర కార్ వేగాన్ని పెంచాడు. ట్రాఫిక్ సిగ్నల్స్ని కూడా పట్టించుకోకుండా ఎలైట్ క్లబ్ వైపు దూసుకువెళ్లాడు. అదే టైంలో అగ్రజ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి బయటకొస్తున్న కిషోర్ మనసులో తుఫాన్ చెలరేగుతోంది. ఈ మధ్య అతను ఎవర్ని అవమానించాడో గుర్తు చేసుకోలేకపోతున్నాడు. భయంతో అతనికి చెమటలు పట్టేస్తున్నాయి. డీల్ క్యాన్సిల్ అవడంతో పాటు అతని ఉద్యోగం కూడా ఊడ్డంతో ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలో కూడా అతనికి అర్థం కావడం లేదు. అంతలో అతడికి ఒక కాల్ వచ్చింది. డిస్ప్లే మీద రాజేశ్వరి నెంబర్ చూసి ఇష్టం లేకపోయినా కాల్ లిఫ్ట్ చేశాడు. ఏంటి కిషోర్ బాబు, గుడ్ న్యూస్ చెప్తున్నావా? ఇంతకీ కంపెనీ కాంట్రాక్ట్ ఓకే అయినట్టేనా? అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నందిని బర్త్డే పార్టీ అరేంజ్ చేస్తున్నావు కదా, పనిలో పనిగా అగ్రజా మేనేజ్మెంట్ని కూడా ఇన్వైట్ చెయ్యి, సరేనా అని లొడలొడా మాట్లాడింది రాజేశ్వరి. అసలే ఫ్రస్ట్రేషన్తో ఉన్న కిషోర్కి ఒళ్ళు మండింది. ఉసే ముసలి కుక్క, కొంచెం గ్యాప్ ఇచ్చి మాట్లాడు, నీ సోది నీదే కాని నా సిచ్యువేషన్ పట్టించుకోవా అని కోపంగా అరిచాడు కిషోర్. ఏమైంది నాన్నా, ఎందుకలా ఫైర్ అవుతున్నావు అని ప్రేమగా అడిగింది రాజేశ్వరి. అగ్రజ వాళ్లు కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేశారంటే అని ఒక్క ముక్కలో చెప్పాడు కిషోర్. ఏంటి, డీల్ క్యాన్సిల్ అయిందా? అన్ని కండిషన్స్ ముందే మాట్లాడుకున్నారు కదా, ఇప్పుడు ఫైనల్ సిగ్నేచర్ మాత్రమే మిగిలిందన్నావు అని కంగారుగా ప్రశ్నించింది రాజేశ్వరి. ఎందుకు క్యాన్సిల్ అయిందో నాకేం తెలుసు, నా బతుకు మాత్రం బస్టాండ్ అయింది. ఇలాంటి టైంలో నీ కూతురికి బర్త్డే పార్టీ కాదు కదా, బర్త్డే క్యాండిల్ కూడా కొనలేను అని చిరాగ్గా చెప్పి ఫోన్ కట్ చేశాడు కిషోర్. ఆమె పక్కనే కూర్చున్న నందిని, ఏమైంది మమ్మీ, ఈ చెమటలేంటి, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు అని కంగారుగా అడిగింది. కిషోర్ గాడు కూడా ఒట్టి వేస్ట్ ఫెలో, వాడి డీల్ క్యాన్సిల్ అయిందట అని చిరాగ్గా చెప్పింది రాజేశ్వరి. అంటే నా బర్త్డే పార్టీ క్యాన్సిల్ అయినట్టేనా? అరెరే, కంపెనీని కాపాడడానికి 2 కోట్లు కావాలి కదా, కిషోర్ గాడు హ్యాండ్ ఇస్తే ఎలా అమ్మా? పార్టీ జరిగితే కనీసం అగ్రజా గ్రూప్స్ దినేష్ని మైకంలో పడేసి మనీ సెట్ చేసుకునేదాన్ని. ఈ ఇల్లు అమ్మినా అంత డబ్బు రాదు కదా మమ్మీ అని బాధగా అంది నందిని. ఊరుకోవే, అంత కర్మ మనకేం పట్టింది? ఆ మేఘనని విక్కీకి అమ్మేశాను కదా, 50 lakhs వచ్చాయి. పనయ్యాక మిగిలిన డబ్బు చేతిలో పెడతాడు. నువ్వు చిల్లవు. అండ్ ఇంకో విషయం, ఆ కిషోర్ గాడి గురించి వదిలే. ఈ సిటీలోనే రిచెస్ట్ పర్సన్ని తీసుకునొచ్చి నీ కాళ్ల ముందు పడేస్తాను అని అనగానే నందిని ఇంకా హ్యాపీగా ఫీలైంది. మేఘనను అమ్మడం వల్ల వాళ్లకు 50 లక్షల అడ్వాన్స్ రావడమే కాకుండా ఆ అమ్మాయి బెడద కూడా పోయినందుకు వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మేఘన సవతికి పుట్టిన కూతురని ఎప్పుడూ తనని ఈసడించుకునేది రాజేశ్వరి. రెండుసార్లు తనని చంపడానికి కూడా ప్రయత్నించింది. ఎవరికీ తెలియని విషయం ఏంటంటే గతంలో కూడా మేఘనని చైల్డ్ ట్రాఫికింగ్ మాఫియాకి అమ్మడానికి ట్రై చేసింది. అదృష్టవశాత్తు అప్పుడు మేఘన తప్పించుకుంది. కాని ఈసారి మాత్రం తన ప్లాన్ సక్సెస్ అవుతుందని రాజేశ్వరి గట్టి నమ్మకంగా ఉంది. ఎలైట్ క్లబ్కి చేరుకోవడానికి ఆగమేఘాల మీద వెళుతున్న రుద్రకి తన కార్ను ఎవరో వెంబడిస్తున్నట్టుగా అనిపించింది. కాని ఆ కార్ని పట్టించుకోకుండా వేగంగా క్లబ్ వైపు దూసుకువెళ్లాడు. ఎంత ఆవేశంగా వెళుతున్నాడంటే అతని కళ్లల్లో కనిపిస్తున్న వేడి తగిలితే కొండలు కూడా భస్మమైపోతాయి. అదే టైంలో అతన్ని చంపడానికి బాబ్జీ మనుషులు చాలా జాగ్రత్తగా రుద్ర కార్ని ఫాలో అవుతున్నారు.
అర్జున్ చెప్పినట్టు ఒకవేళ రుద్రని చంపితే బాబ్జీకి 20 లక్షలు ముడతాయి. ఆ ఆశతోనే అతను చాలా కాలం తర్వాత ఈ హత్య చేయడానికి ఒప్పుకున్నాడు. రుద్ర కార్ని ఫాలో అవుతుండగా బాబ్జీకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. డిస్ప్లే మీద అర్జున్ నంబర్ కనిపించగానే, అరే సార్, నువ్వేం టెన్షన్ పెట్టుకోకో, ఈరోజు వాణ్ణి చంపి నీ ముందుకొస్తా, బ్యాలెన్స్ అమౌంట్ రెడీ చేసుకో, లెక్క తక్కువ కాకుండా చూసుకో అని సీరియస్గా చెప్పాడు బాబ్జీ. గుడ్, వెరీ గుడ్, నువ్వు వాణ్ణి చంపావనే గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అర్జున్. బేఫికర్ ఉండుండ్రి సార్, వాడి తల మీ దగ్గర పెట్టకపోతే నేను బాబ్జీనే కాదు అని భయంకరంగా నవ్వాడు బాబ్జీ. రగిలే నిప్పు కణంలాగా రుద్ర ఎలైట్ క్లబ్కి చేరుకున్నాడు. ఆ క్లబ్ బయట కార్ పార్క్ చేసి ఎంట్రన్స్ వైపు పరుగులు తీశాడు. అతడు వేసే ఒక్కో అడుక్కి నేల దద్దరిల్లిపోతోంది. ఈ క్లబ్ గురించి రుద్రకి బాగా తెలుసు. ఆ ఐదంతస్తుల భవనం సిటీలో ఎన్నో ఇల్లీగల్ పనులు చేసేవాళ్లకి కేర్ ఆఫ్ అడ్రస్. అందరూ ఇక్కడే మీటింగ్లు పెట్టుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మాఫియా గ్యాంగ్కి చెందిన వాళ్ళు ఎక్కువగా ఈ క్లబ్నే తమ అడ్డాగా మార్చుకుంటారు. ఈ నైట్ క్లబ్లో ఒక పెద్ద హాల్, 50 VIP రూమ్లున్నాయి. అక్కడ ఎంతమంది అమ్మాయిలు ఈ మృగాల కామదాహానికి బలయ్యారో లెక్కేలేదు. మేఘనని ఇలాంటి చీప్ ప్లేస్కి తీసుకొనొచ్చారనే ఆలోచనకే రక్తం సలసలా మరుగుతుంది. మరోవైపు బాబ్జీ కూడా సరైన అవకాశం కోసం రుద్ర వెనకే నడుస్తున్నాడు. అతను ఇంతవరకు కూడా మేజర్ రుద్రతేజను డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదు. కాబట్టి తాను చంపాలనుకుంటున్న ఈ వ్యక్తి ఎవరో ఆ సమయంలో అతనికి తెలీదు. సరిగ్గా అదే టైంలో క్లబ్ లోపల చీకటి గదిలో మేఘన భయం భయంగా సోఫాలో ముడుచుకుని కూర్చుంది. ఆమె ఒక సింపుల్ రెడ్ కలర్ చుడీదార్ వేసుకుంది. మేకప్ లేకుండా కూడా ఆమె చాలా అందంగా కనిపించింది. విక్కీ ఆమెను, ఆమె అందాలను చూస్తూ పిచ్చెక్కిపోతున్నాడు. అతను ప్రతి రాత్రి ఒక కొత్త అమ్మాయితో గడిపేవాడు. కాని మేఘనలాంటి కత్తిలాంటి అమ్మాయి దొరకడం అతనికి ఇదే మొదటిసారి. అలాంటి అమ్మాయి కోసం అతను 2 కోట్లేం కర్మ, ఏ 20 కోట్లైనా సరే విసిరిపారేస్తాడు. అందుకే తనివి తీరా తన అందాలను అనుభవించాలని మేఘనను శాశ్వతంగా కొనుక్కున్నాడు. ఎలాగైనా ఆమెను బలవంతంగానైనా సొంతం చేసుకోవాలని ఆమెను అదోలా చూస్తూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అతనలా చేయగానే, ఏయ్, ఏం చేస్తున్నా అని వెంటనే మేఘన తన చేతిని వెనక్కి లాక్కుంది. అబ్బా, ఏం ఫిగర్వి బేబీ, కొరుక్కుని తినాలనుంది అని కసిగా చూశాడు విక్కీ. మైండ్ your language, నేను మీతో బిజినెస్ డీల్ మాట్లాడడానికొచ్చాను, మీరిలా ప్రవర్తించడం ఏం బాలేదు అని సీరియస్గా చెప్పింది మేఘన. నిజానికి మేఘనను విక్కీ దగ్గరకు ఒక బిజినెస్ డీల్ మాట్లాడమని పంపించింది రాజేశ్వరి. తాళ్ళూరి ఇండస్ట్రీస్లో విక్కీ 2 కోట్లు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడని అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేయించుకురమ్మని అబద్ధం చెప్పి మేఘనను ఇక్కడికి పంపించింది. మేఘన విసుక్కునేసరికి, ఎందుకు ఇంత తొందరపడుతున్నావు డార్లింగ్, డిస్కషన్లో కోఆపరేషన్ కూడా ఉండాలి కదా. మనిద్దరం కలిసి డిన్నర్ చేద్దాం, ఆ తర్వాత హాయిగా ఒక సినిమా చూద్దాం, ఆ తర్వాత అబ్బా, నాకు సిగ్గేస్తుంది బాబు అంటూ మేఘనకు దగ్గరగా రావడానికి ట్రై చేశాడు విక్కీ. కాని ఆ అమ్మాయి మాత్రం భయంతో ముడుచుకుపోతోంది. అవును బేబీ, నువ్వు నిజానికి అక్రమ సంతానమంట కదా. పాపం, నువ్వు వేసుకున్న బట్టలు చూస్తుంటేనే ఆ ఇంట్లో పని మనుషులా బతుకుతున్నావని అర్థం అవుతూనే ఉంది. నువ్వు కోరుకుంటే నీ లైఫ్ని నేను క్షణంలో మార్చేస్తాను. నా దగ్గర డబ్బుకి లెక్కే లేదు. నన్ను సాటిస్ఫై చేయి చాలు అని ఆమెను అదోలా చూస్తూ అన్నాడు విక్కీ. ఆ మాటలు వినగానే మేఘన రక్తం మరిగిపోయింది. అతన్ని సీరియస్గా చూస్తూ, నేను నీకెలా కనిపిస్తున్నాన్రా? నేనేమీ డబ్బుల కోసం అమ్ముడుపోయే రకం కాదు. నీ లిమిట్స్లో నువ్వుంటే మంచిది అని వార్నింగ్ ఇచ్చింది. మేఘన అలా బెదిరించేసరికి విక్కీ గట్టిగా నవ్వేశాడు. అంతలోనే ఆమెను భయపెట్టేలా చూస్తూ, ఏంటే బతిమిలాడే కొద్దీ బెట్టు చేస్తున్నా? నిన్ను ఎలా పక్కలోకి తెచ్చుకోవాలో నాకు తెలియదనుకుంటున్నావా అని సీరియస్గా ప్రశ్నించాడు. ఆ మాటలకు మేఘన భయంతో వణికిపోయింది. చూడండి, మనం ఇక్కడికి డీల్ మాట్లాడడానికి వచ్చాం. మీరు సంతకాలు చేస్తే నేను వెళ్ళిపోతాను అని బట్టలు సరిచేసుకుంటూ చెప్పింది. ఎంతకీ మేఘన తనకు లొంగకపోవడంతో విక్కీలో అసహనం పెరిగిపోతోంది. కాని ఇలా బెట్టు చేస్తున్న ఆడదాన్ని లొంగదీసుకోవడంలోనే అతనికి మజా కనిపిస్తోంది. ఆమె ముందు ఒక వైన్ బాటిల్ పెట్టి, ముందు ఈ బాటిల్ కంప్లీట్ చేద్దాం, ఆ తర్వాత నువ్వు చెప్పిన చోట సంతకం చేస్తాను అని బాటిల్ ఓపెన్ చేస్తూ చెప్పాడు. అతని ప్రవర్తనకు మేఘనకు ఒళ్ళు మండింది. సోఫాలో నుండి విసురుగా లేచి నిలబడి, మీరు సంతకం చేస్తే చేయండి, లేదంటే లేదు, నేనిక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను అని చెబుతూ అక్కడి నుండి వెళ్ళడానికి సిద్ధమైంది. విక్కీ వెంటనే ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, నీ ఇష్టం వచ్చినట్టు రావడానికి వెళ్ళడానికి ఇదేమైనా పబ్లిక్ టాయిలెట్ అనుకున్నావా? ఇది విక్కీ అడ్డా. ఇక్కడ నేను చెప్పినట్టే చెయ్యాలి. ఆడమంటే ఆడాలి, పడుకోమంటే అన్నీ మూసుకుని పడుకోవాలి అని సీరియస్గా చెబుతూ ఒక్కసారిగా చిటిక వేశాడు. వెంటనే ఆ ప్రైవేట్ రూమ్ తలుపు పెద్ద శబ్దం చేస్తూ మూసుకుపోయింది. ఎలైట్ నైట్ క్లబ్లో మేఘన ఎగ్జాక్ట్గా ఎక్కడుందో రుద్రకు తెలీదు. అందుకనే ఆమెను వెతుకుతూ ఒక్కొక్క రూంలోకి వెళుతూ వస్తున్నాడు. అదే టైంలో బాబ్జీ తన ప్లాన్ కంప్లీట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. అతని చేతిలో రివాల్వర్ ఉంది. ఎదురుగా టార్గెట్ కూడా ఉంది. కానీ రుద్ర మూమెంట్స్ వేగంగా ఉండడంతో అతన్ని చంపడానికి అవకాశం దొరకడం లేదు. బుల్లెట్ కన్నా వేగంగా పరిగెడుతున్నాడు రుద్ర. గేట్ దగ్గర ఉన్న ఒక బాడీగార్డ్ని చూసిన రుద్ర వేగంగా ఆ గార్డ్ దగ్గరకు వెళ్లి అతని తలకు రివాల్వర్ని పాయింట్ బ్లాంక్లో పెట్టి, విక్కీ ఏ రూంలో ఉన్నాడో చెప్పో, లేదంటే ప్రాణాలు తీస్తా అని కోపంగా బెదిరించాడు. అతని బెదిరింపుకి బాడీగార్డ్ భయపడిపోయాడు. అయినా కూడా అతను నోరు విప్పలేదు. రివాల్వర్తో ఆ బాడీగార్డ్ తలమీద ఒక్క దెబ్బ కొట్టాడు రుద్ర. దాంతో ఆ బాడీగార్డ్ స్పృహ కోల్పోయి పడిపోయాడు. మరో దారిలేక ముందుకు పరిగెత్తాడు రుద్ర. మేఘన విక్కీ నుండి తప్పించుకోవడానికి ఎంతగానో ట్రై చేస్తోంది. ప్లీజ్, నేను అలాంటి అమ్మాయిని కాదు, నన్ను వదిలిపెట్టండి, నేను వెళ్ళాలి అని కేకలు వేస్తూంది. ఆమె మాటలకు విక్కీ వికృతంగా నవ్వుతూన్నాడు. ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం చేయించడానికి నిన్ను ఇక్కడికి పంపించారనుకుంటున్నావా పిచ్చిదానా?
నిన్ను మీ వాళ్ళు నాకు అమ్మేశారు. వాళ్లకు 2 కోట్లిస్తున్నాను. నేను చెప్పినట్టు చేయలేదనుకో, నాలో రాక్షసుణ్ణి చూస్తావు అని బెదిరించాడు విక్కీ. ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అయింది మేఘన. తన సవతి తల్లి ఇలాంటి పని చేస్తుందని ఆమె ఊహించలేదు. నానమ్మ చెప్పిందని ఆమె ఇక్కడికొచ్చింది. అంటే నానమ్మ కూడా రాజేశ్వరితో చేతులు కలిపిందా అని మేఘన షాక్ అయింది. నేను నమ్మను, ఇదంతా అబద్ధం అని ఏడుస్తూ పిచ్చిపట్టినట్టు అరిచింది. ఆమె అరుపులను పట్టించుకోకుండా ఆమె దగ్గరకొచ్చి నడుము మీద చెయ్యి వేశాడు విక్కీ. దాంతో అతని చేతులను విసిరి కొడుతూ అతన్ని వెనక్కి నెట్టింది మేఘన. అతను మళ్లీ తన మీదకు రాబోతుంటే అతని చెంప చెళ్లుమనిపించింది. ఆ తర్వాత తలుపు వైపు పరుగులు తీసి తలుపులు తెరవడానికి ట్రై చేసింది. ఎవరైనా ఉన్నారా? కాపాడండి, ప్లీజ్ తలుపు తెరవండి అని ఏడుస్తూ కేకలు వేసింది. ఆమె ఆర్తనాదాలు వింటూ రాక్షసంగా నవ్వుతూ ఉన్నాడు విక్కీ. నువ్వు ఎంత అరిచినా ఈరోజు నిన్ను కాపాడ్డానికి ఎవ్వరూ రారు అంటూ ఆమె దగ్గరకు వెళ్లబోయాడు. అంతలో మేఘనకు ఒక కిటికీ కనిపించింది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ కిటికీలో నుండి దూకి చచ్చిపోవడానికి ఆమె పరుగులు తీసింది. అయితే అది గమనించిన విక్కీ ఆమెను పట్టుకుని సోఫాలో పడేశాడు. చావడానికి ఎందుకంత తొందర, ముందు నా 2 కోట్లు వసూలు చేయనివ్వు అంటూ ఆమె మీద పడిపోయాడు. అతన్నుండి తప్పించుకుంటూ టాప్ లేచిపోయేలా పెద్ద పెద్దగా కేకలు వేసింది మేఘన. ముందు నా కోరిక తీర్చవే రసగుల్లా అని చెబుతూ తన బెల్ట్ విప్పాడు విక్కీ. అతని కళ్లల్లో క్రూరత్వం స్పష్టంగా కనిపిస్తోంది. అప్పుడే తలుపులు తెరుచుకుని ఇద్దరు బాడీగార్డ్స్ లోపలికొచ్చారు. రేయ్, దీని పొగరు దించండి. దీనికి నేనే దిక్కని అర్థమవ్వాలి. దానంతటాదే నాకు పడక సుఖం ఇవ్వాలి అని ఆ బాడీగార్డ్స్ని ఆదేశించాడు విక్కీ. వెంటనే వాళ్లు ఆమెను పట్టుకుని సోఫా మీదకు తోసేశారు. వాళ్లను తప్పించుకోవడానికి ట్రై చేసింది కాని ఆమెకు బలం సరిపోవడం లేదు. ఆమె జుట్టును పట్టుకుని బలంగా లాగుతూ చెంపల మీద కసిగా కొట్టాడు విక్కీ. పెద్ద అందగత్తెవని పొగరు చూపిస్తున్నావా? నీ పొగరు ఎలా దించాలో నాకు బాగా తెలుసు అంటూ సిగరెట్ వెలిగించాడు. ఎర్రగా కాలుతున్న ఆ సిగరెట్ని ఆమె నడుమీద పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు విక్కీ. అతను కొట్టిన దెబ్బలకు మేఘన పెదవుల నుండి రక్తం కారుతోంది. 12 ఏళ్ల క్రితం తనను కాపాడిన ఆ అబ్బాయి ఇప్పుడు కూడా వచ్చి తనను కాపాడుతాడేమోనని ఆమె గంపెడు ఆశతో ఉంది. మరోవైపు ఆమెను వెతుక్కుంటూ రుద్ర ఆ క్లబ్లోనే తిరుగుతూ ఉన్నాడు. అతన్నే అనుసరిస్తూ చంపడానికి సిద్ధంగా ఉన్నాడు బాబ్జీ. మేఘనను లొంగదీసుకోవడంలో విక్కీ సక్సెస్ అవుతాడా? ఆమె జీవితం ఇప్పుడు ఏ మలుపు తిరగబోతోంది? సరైన సమయానికి రుద్ర ఆమెను కాపాడగలడా? లేదా అతను బాబ్జీ బుల్లెట్లకు బలవుతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.